గిన్నె తీసి అవ్వయ్య ముంగడ పెట్టవట్టనా. రాజు బల్లాన రాజు అన్నం కనిపిత్తలేదు, గిన్నె నిండా మట్టి కనిపిస్తుంది. కొడగా బల్లాన రాజా, మన్ను పట్టకచ్చి అన్నం అంటున్నవారా కొడుకో. ఓ బిడ్డ ఇంద్రవతి, బిడ్డ నువ్వు ఏ దొవ్వనత్తవే బిడ్డ, నువ్వు ఏ దారి నత్తవే బిడ్డు, నీ మీద పిరిగడ నక్షంతలయ్యకపోతిని. ఓ బిడ్డ ఇంద్రవ్వా, నిన్ను అత్తగారింటికి సాగనంపపోతేనే బిడ్డ. ఓ బిడ్డ ఇంద్రవతి దేవి, ఇక మా ప్రాణం పోతుంది, మా జీవనం పోతుంది బిడ్డ. కానీ భూమి చేసి నీ కట్టము కూడా ముందుకు మీ వెళ్ళిపోతానవే బిడ్డు.
ఏయ్!
ఒక్కసారి వచ్చి నాకు జీగంజి ఓచిపోతురావే బిడ్డ. ఓ బిడ్డ ఇంద్రవా, నువ్వు ఏదో వరద్దవే బిడ్డ. ఓ బిడ్డ,
నువ్వు ఏ దొంగ బిడ్డ, ఓ బిడ్డ,
ఏ దారి నత్తవే బిడ్డ. ఓ బిడ్డ,
ఏ దారి వస్తావ బిడ్డ, ఓ బిడ్డ,
ఇక నీ కట్ట చూడవే బిడ్డ. ఓ బిడ్డ,
నీ కట్ట చూడవే బిడ్డ, ఓ బిడ్డ,
నీ బాధ చూడవే బిడ్డ. ఓ బిడ్డ,
నీ బాధ చూడవే బిడ్డ, ఓ బిడ్డ,
ఇక కట్టగాల మధ్య బిడ్డ. ఓ బిడ్డ,
కష్టకాలం వచ్చే బిడ్డ, ఓ బిడ్డ,
ఇక మామ లేదని బిడ్డ. ఓ బిడ్డ,
మా అమ్మ లేదని బిడ్డ, ఓ బిడ్డ,
అరే ఇక మాధవ చూస్తావా బిడ్డ. ఓ బిడ్డ,
నువ్వు మాధవ చూస్తావా బిడ్డ, ఓ బిడ్డ,
ఇక నా దారి చూస్తావా బిడ్డ. ఓ బిడ్డ,
నువ్వు నాదారి చూస్తావా బిడ్డ, ఓ బిడ్డ,
ఇక నగరంలో పుట్టే బిడ్డ. ఓ బిడ్డ,
నా కడుపులో బిడ్డ, ఓ బిడ్డ,
ఇక నీ యొక్క అన్నగాడు బిడ్డ. ఓ బిడ్డ,
నీ యొక్క అనగాడు బిడ్డ, ఓ బిడ్డ,
నన్ను లంచాన్ని తన్నిండే బిడ్డు. ఓ బిడ్డు,
నన్ను లంచాలు తన్నిండే బిడ్డ, ఓ బిడ్డ,
ఇక ముండాని తన్నిండే బిడ్డ.
ఓ బిడ్డ
నన్ను ఉండాలి తన్నింట బిడ్డ ఓ బిడ్డ.
బిడ్డో, చూడుంది ఎవలాల అక్కలాల అలకించేడి దాతలాల. తల్లి లేని పిలగాళ్ళు తంగెళ్ళ బాలన్నారు, అవ్వలేని పిలగాళ్ళు మంగళ్ళ బాలన్నారు. ఆడపిలగళ్ళకు కాలు ముళ్ళిరిగి కట్టగాల వచ్చిన్నాడు. ఈ ఆడపిల్లలకైనా అవ్వగారిల్లాది కత్తదే.
ఆ
అవ్వగారింటి కాడ ఆడపిల్లగళ్ళకు అవ్వగారింటి కాడ అవ్వయ్య ఉన్నంతసేపే ఆడపిల్లగళ్ళకు రూపాయి బల ఉంటది. అవ్వగారింటి కాడ అవ్వ చచ్చి పేరనాడు ఆటన బలం పోతుంది అవ్వలాలో. అయ్య చచ్చి పేరనాడు అవ్వగారిల్లు బాగి తీరుతదే. ఏ అన్నదమ్ములు గారు, ఏ చుట్టాలు గారు, బంధువులు గారు ఈ ఏడాదికి పన్నెండు పండుగలల్లా దసరా పండుగ వచ్చిందనుకో ఆడపిల్లగళ్ళకు అవ్వగారిల్లాది కత్తది. అవ్వయ్య ఉన్నోళ్ళు దసరా పండుగ నాడు అవ్వగారింటి పోతంటే, అవ్వయ్య లేనోళ్ళు చేను కాడ తెలుగ కాడ మా అవ్వలేదు మా నాయన లేడా అని చెట్టు చెట్టు గల్ల ముచ్చట చెప్పుకుంటా ఓ అంట వల సాగుతరే అవ్వా. ఓ బిడ్డ, ఇయ్యా నీ కట్ట కూడా రానే నా బిడ్డ,
నా బిడ్డ
ఇయ్యా నీ బాధ చూడరానే ఇంద్రవా,
ఇక నీ బాధ చూడరాదే ఇంద్రవ్వ,
ఇయ్యా కని భూమి మీద వేసి నా బిడ్డ,
కానీ భూమి మీద వేసి నా బిడ్డ,
ఇయ్యా బిడ్డ నేను పోత ఉన్నా నా బిడ్డ,
బిడ్డ నేను పోతే ఉన్నా నా బిడ్డ,
నీ కట్ట వల్ల చూడరానే ఇంద్రవా, నీ బాధలల్ల చూడరానే నా బిడ్డ,
నీ కథ వల్ల చూడరాదే ఇంద్రవ్వ, నీ బాధ వల్ల చూడరాదే నా బిడ్డ,
రేపు కట్టగాల వత్తనే నా వీడు, ఇక మా అవ్వలేదు వారి నా బిడ్డ,
ఇక కష్టకాలం వత్తడే నా బిడ్డ, అయ్యా మామలేరు వారి నా బిడ్డ,
ఇక సేరుగాడ తిరగాడ ఇంద్రవా, మోకాడ కొంగు పెట్టి బిడ్డ నా బిడ్డ,
ఇక శనిగాల శనిగాల ఇంద్రవ్వ. ఇక రామ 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 రామ
మోకా మోకాడ కొంగు పెట్టి నా వీడు,
అయ్యా మోగాల కొంగు పెట్టి నా బిడ్డ,
ఇక బిడ్డను ఎత్తవారే ఇంద్రవా, నేను ఎడుతున్నా నేను రానే నా వీడు,
ఇక బిడ్డను ఎంత వారే ఇంద్రవ్వ, ఇక ఎసురానే రానే నా బిడ్డ,
ఇక దోసగాడు దేవుడే నా వీడు,
ఇక దోసగాల దేవుడే నా బిడ్డ,
నీకు దొంగ రాతాలు రాసే నా వీడ,
ఇక దొంగ రాదాలు రాసే నా బిడ్డ,
ఇక బాబగారి దేవుడే నా వీడ,
ఇక పాపగారి దేవుడే నా బిడ్డ,
ఇక పాడు రాతాలు రాసే నా వీడు, ఇక వెనక చూడబోతే వీడ నా వీడ,
ఇక పాడురాదాలు రాసే నా బిడ్డ, కలుగుడ పోతే బిడ్డ నా బిడ్డ,
ఇక ఏరుబాటు పడ్డదే నా వీడు, ఇక ముందు చూడబోతే బిడ్డ నా బిడ్డ.
నాకు ఏర్పాటు పడ్డదమ్మా నా బిడ్డ, ఇక మిమ్మల్ని కూడా పోతే బిడ్డ నా బిడ్డ,
ఇయ్యా బాయి పాడు పడ్డదే నా బిడ్డ.
నాకు బాయి పాడు పడ్డదే నా బిడ్డ,
నువ్వు ఏ బాయిల పడ్డ కానీ నా బిడ్డ,
ఇక ఏ బాయిల పడ్డ కానీ నా బిడ్డ,
ఇయ్యా నీ బాధ పోదే నా బిడ్డ.
ఇక నీ బాధ తప్ప పోదే నా బిడ్డ,
నువ్వు ఏ తెరల పడ్డ కానీ నా బిడ్డ,
ఇక ఏ సెల్ల పడ్డ కానీ నా బిడ్డ,
ఇయ్యా నీ తెర తప్పపోదే నా బిడ్డ.
ఇక నీ సెల్ల తప్ప పోదే నా బిడ్డ.
ఆడదాని గుండె జాలి గుండె అన్నారు, మొగోని గుండె మోటు గుండె అన్నారవ్వా. చూడుండి అక్కయ్యలను అవ్వయ్య దూరం అయినాడు. అవ్వగారు ఊరు లోపల ఎవరన్నా పండుగ చేసుకున్నారో చిన్న ఆయనలో పెద్ద నాయనలో పండుగ చేసుకుంటారంటే భర్తతో ఏవు చెప్తారు, నాదా మా చిన్న ఆయన పండుగ చేస్తారని చెప్తారు. గాని మా అన్నదమ్ములు ఉన్నారు, అన్నదమ్ముల ముఖమైన చూడొచ్చాయని అన్నదమ్ముల ముఖం వదినలు మందలియకున్నా అన్నదమ్ములు మందలియకున్నా ఎవరన్నా చూసినవా చిన్న బాబులు పండుగ చేస్తారంటే వాళ్ళ ఇంటికి వస్తారు. పులికి పులుకున అన్నదమ్ముల ముఖం చూస్తారు ఆడపిల్లగాళ్ళు.
ఆ
అదే జాలిగుండోడైతే సాడుకుంటా వదిన కెరక లేకుండా వచ్చి చెల్లే నువ్వు ఎట్లున్నవే చెల్లె, నీ పానం మంచిగున్నదా అని జాలిగుండోడు మందలిచ్చి నా భార్య చూడత్తాను రాని చెల్లె నా దగ్గర ఏం లేదు వంద రూపాయలు ఉన్నాయి చెల్లె తీసుకోమ్మా అని అక్క ఎల్లన్న చేతులు పెడితే ఈ వంద రూపాయలు నా ఇంటి పోతే ఖర్చు అయితే అని పొయ్యేడు తొవ్వ లోపల వందకు మళ్ళీ వంద కలుపుకొని అన్న పేరు చెప్పుకొని చీర కొనుక్కుంటారే అవ్వ.
ఆ
ఇది మా అవ్వగారింటికి పోతే మా అన్న పెట్టిందా అని పేరు చెప్పుకుంటారు. నా బిడ్డు నీకు పేరు చెప్పుకునేటందుకే బిడ్డ, నీ అన్నగాడు నీకు వందలియలే బిడ్డు. ఓ బిడ్డ ఇంద్రమా, నిన్ను కడుపు మీదేసినవే బిడ్డు, నా కానుపు పాడుగాను బిడ్డ, నాదేమి కానబాయనే బిడ్డు. అందరోలే నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అని నేను సంబురా పడితేనే నా బిడ్డు,
నేను సంబరపడుతునే నా బిడ్డ,
నేను సంతోషపడుతూనే నా బిడ్డ.
సంతోషపడుతునే నా బిడ్డ,
నా ప్రాణం పోత ఉంది ఇంద్రమ్మ,
నా ప్రాణం వల్ల పోత ఉంది ఇందిరవ్వ,
నా జీవనం వల్ల పోత ఉంది నా బిడ్డ.
నా జీవనం వల్ల పోత ఉంది నా బిడ్డ.
ఓ బిడ్డ ఇంద్రమ్మ, మా ప్రాణం పోతుంది నాదా నాదా నీ కొడుకు పుట్టినాడే నాదో, నువ్వు సంబరపడ్డవే నాదా, నీ కొడుకు మట్టన్నం తెచ్చిండు, ఈ మట్టన్నం తిన్నవయ్యా ఓ
బామా సుందరిదేవి,
ఈ మడ్డల విన్నవయ్యా ఓ రాదా,
నాదా, ఈ మట్టన్నం తిన్నవయ్యా ఓ నాదో.
ఈ మడ్డల విన్నవయ్యా ఓ రాదా.
నాదా సంసారం లోపల
బామా
మనకొక్క కొడుకన్నవు నాదో, మనకొక్క బిడ్డన్నవే నాదా.
అయ్యో
నాదా అన్ని దండు వీడి నాదా ఓ నాదా,
నాదా నీదంట వీరాదా ఓ రాదా.
నేనెళ్ళిపోతా ఉన్నా ఓ నాదో.
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా ఓ రాదా.
ఇక చిన్ననాడు నాదంట ఓ నాదా,
చిన్ననాడు మన జంట ఓ రాదా.
ఇక చిలికల్ల దంట నాదా ఓ నాదా,
ఇక సిలికల జంట రాదా ఓ రాదా.
ఇక చిట్టిపోయే కాలం వచ్చే ఓ నాదా,
ఇక సిద్ధిపడే కాలం వచ్చే ఓ రాదా.
ఇక పరుసునాడు నాదంట ఓ నాదో, ఇక పాయిరాల దంట నాదా ఓ నాదా,
ఇక పరశురాలు మన జంట ఓ రాదా. ఇక పాయిరాల జంట రాదా ఓ రాదా.
ఇక పాజిపోయే కాలం వచ్చే ఓ నాదా,
ఇక పాసిపడే కాలం వచ్చే ఓ రాదా.
మనకు ఒక్కనాడు వెళ్ళి లేదే ఓ నాదా,
మనకు ఒక్కనాడు వెళ్ళి లేదే ఓ రాదా.
ఏడాన చెంపదెబ్బా ఓ నాదో, ఇక నన్ను నువ్వు కొట్టలేదే ఓ నాదా, నాదా నీ దండ వీడి నాదా ఓ నాదా, నాదా నేనెళ్ళి పోత ఉన్నా ఓ నాదా.
అయ్యో తేడాలు దెబ్బ దెబ్బ ఓ రాదా. ఇక నన్ను కొట్టలేదే ఓ రాదా. అయ్యో నీ దండ వీడి రాదా ఓ రాదా. అయ్యా నేనెళ్ళి పోత ఉన్నా ఓ రాదా.
అందుకొరకన్నారు నాదో గుళ్ళె దేవుడుంటే గుడి శృంగారం అన్నారు, పల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు, ఇద్దరాలు మూలు ఇంటి లోపల ఉన్నప్పుడే ఇల్లు శృంగారం అన్నారు. నాదా భార్య భర్తలున్నప్పుడే వాళ్ళకు సుఖం ఉంటది. కొడుకులతోని చెప్పుకోని ముచ్చట, బిడ్డలతోని చెప్పుకోని ముచ్చట, భర్తకు భార్య చెప్పుకుంటది, భార్య భర్తకు చెప్పుకుంటారు. భార్య భర్తలల్లో ఎవరన్నొక్కరు ప్రాణం పోయిందనుకో వాళ్ళ కట్టబడదాకా కష్టాలు తప్పవే నాదో.
ఓ
భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ అన్నారు, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ అన్నరే నాదా. ఏ కొడుకులు కావోరే ఓనాదా,
ఏ కొడుకులు కావోరే ఓ రాదా.
ఏ బిడ్డలు కావోరే ఓనాదో.
ఏ బిడ్డలు కావోరే ఓ రాదా.
నాదా నీడల్లి బోధ ఉన్నా ఓనాదా, నేను బిడ్డ ముఖం చూడవాలే ఓనాదో.
నా నీరల్లి పోత ఉన్నా ఓ రాదా. మన బిడ్డ ముఖం చూడవాలే ఓ రాదా.
ఓ బిడ్డ నువ్వు ఏదో బిడ్డ,
అయ్యో రామ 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 రామ.
ఓ బిడ్డ నన్ను అమ్మ అని పిలుతురావే బిడ్డ.
అయ్యో రామ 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 రామ.
ఓ బిడ్డ మమ్మల్ని ఆఖరు చూపన్న చూసుకుంటూ రావే వీటు.
అయ్యో రామ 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 రామ.
నీ గుడి గుండాలుగానే నా వీటు.
గుడి గుండాలుగానే నా బిడ్డ,
నేను ఏం రాదాడుకోని ఇంద్రవ్వా,
ఎవరాడుకొని ఇంద్రమ్మ,
నేను భూమి మీద పుట్టినానే వీటు.
భూమి మీద పుట్టినానే నా బిడ్డ,
నా రతరాళ్ళ పాలుగానే నా వీట,
రతనల్ల బాలుగానే నా బిడ్డ,
నా గీత నీళ్ళ పాలుగానే నా వీట.
ఇక గిన్నె బాలుగానే నా బిడ్డ.
అమ్మవారి ఏమనుకున్నది, నా భర్త రెండు భూమి మీద ఉంచాలి, నేనెందుకు భూమి మీద ఉండాలని మట్టి కలిపి నన్ను పిరిగాడు ఈ అన్నాము తీయబట్టే ఓ దేవుడా,
ఇక్కడ అన్నావు తీయవద్దే ఓ దేవుడా,
నాద నేను ఓవంగా నువ్వెందుకు ఉండాలి? ఈ అల్ల కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, నోట్ల నీళ్లు లేవు కాబట్టి మడికి మట్టి కలిపి నన్ను దుబ్బన్నావు నీ నోటి లోపల పోసిన మనకో కొద్దిగా వాడి నీ ప్రాణం పోతుందా అని ఇక మట్టి అన్నం పోయబట్టే ఓ దేవుడా,
మటన్న పోయవద్దే ఓ దేవుడా,
మట్టి అన్నం పోయబట్టే ఓ దేవుడా.
మటన్న పోయవద్దే ఓ దేవుడా.
పిరిగడు మట్టి అన్నం తీసి భర్త నోటి లోపల పోసింది. పిరిగడు మట్టి అన్నం తీసి అమ్మవారు నోటి లోపల పోసుకున్నదవ్వా. మింగ పోతే మింగత్తలేదు, కక్క పోతే ఆ భర్తలు రా ఓ దేవుడు.
అయ్యా భక్తులు రా ఓ దేవుడా,
విడవట్టే ప్రాణములు నారాయణ,
ప్రాణములు నారాయణ,
వాళ్ళు విడవట్టే ప్రాణములు ఓ దేవుడు.
ప్రాణములు ఓ దేవుడా.
భార్య భర్తలు విలవిల కొట్టుకొని ఏడేడు మేడల్ల చీకటి బంది కన లోపల ఆగో విలవిల కొట్టుకుంట ప్రాణాలు వదులుతున్నారు ఓ తల్లులారో. భార్య భర్తలు ఎప్పుడు చచ్చిపోయిండ్రో గంట రెండు గంటలాయే. అమ్మవారు భాగ్యవతి ఏమనుకున్నది, నా భర్త లేకపాయే నా అత్తమామకు అన్నం పెట్టి నేను నా బిడ్డలు లేకున్నా గాని నా అత్తమామకు నేను అన్నం పెట్టి వస్తానని పక్కు అన్నాలు పాయసాలు పట్టుకొని చీకటి బంది కనకాడికి పోతున్నది అభాగ్యవతి. అత్త మామ ధరణి మీద పడి ఉండంగానే మామను చూసింది, అత్తను చూసింది. అత్త అత్త మామయ్య అని మామను పిలిచింది. వాళ్ళు ఊపితే ఊగుతున్నారు గాని పిలిచలేక లేత్తలేపాయే. అత్త మామ ఎప్పుడు చచ్చిపోయిండ్రని తెలుసుకున్నదో అత్త మామను తీసుకొచ్చింది, అరుగు వీదేసింది. నా భర్తతోటి చెప్తానని కచ్చీరి కాడికి ఉరికి వస్తున్నది ఆ భాగ్యవతి. నాదా ప్రాణేశ్వర,
ఏమైంది?
నాదా నీ అవ్వయ్య రాజులు చచ్చిపోయారయ్యా.
మరి పాపాత్ముడా, తల్లిదండ్రులు చచ్చిపోయారంటే నవ్వుతున్నవేంది నీ నోట్ల మన్నువాడా?
అయ్యో ఈ నవ్వు.
ఎంతటి శుభార్త చెప్పినావు కదనే.
అయ్యో అత్త మామ చచ్చిపోయారు, నీ తల్లిదండ్రులు చచ్చిపోయారంటే శుభవార్త అంటున్నవేందయ్యా?
ఆ
ఎన్ని రోజులాయా లంజ కొడుకు లంజముండ చచ్చిపోన్నా అని
శివ శివ
ఆ
నా కడుపులో మంట మండుతుంది.
ఆ కొడుకు అనేటోడికి ఇట్లా అనొచ్చురా?
నాదా, నీ తల్లిదండ్రులు చచ్చిపోయారు, ఏ కొడుకైనా ఏడు వాళ్ళు, ఏ బిడ్డ అయినా ఏడు వాళ్ళు అంటారు. ఇక్కడ గన్ని మాటలు అంటుంటావేందయ్యా?
వాడు నాకు ఎప్పుడైతే రాజ్యం వాళ్ళకి ఇత్తనన్నాడో వాడు అప్పుడే నాశనం అయిండు.
ఆ ఆ
అయినా కూడా నా అవ్వయ్య చనిపోయారు.
ఆ
ఇంత అన్నవండిగా
అయ్యో సచిన వాళ్ళు ఇంటికాడ అన్నం వండుకుంటారు అనయ్యా, సచిన పీనుగులు ఆడుండంగా
అన్నం వండకుంటే దబ్బన ఏడి చేసి నిలబడితే నీ నెరిపడితే
ఎవరు నీ తిని దివాగడ్డ నువ్వు తింటావు మళ్ళా చేస్తావు, తిన తినకుండానైతే ఉండడవా మా తింటాడు.
వాడు రేపు దానం అవుతాడో తెలియదు, ఎల్లుండి దానం అవుతాడో తెలియదు.
అవు ఆ
దబ్బన ఏడిసి ఏడిసి నేను చచ్చిపోతే
అవు డబల్ బియ్యాగర చేస్తావు.
నా నా పీడే వస్తుంది, నా పీడే వస్తుంది ఇక ఏ రంది లేకుండా ఇక.
కళ్ళ సల్ల పడ్డాయా అందరికి?
ఆ
అయ్యో
ఇక పదకొండొద్దులు రాక నీ అవ్వయి నీ అన్ని కర్మలు చేసి ముగ్గురి కర్మలు చేసి ఆధార్ కార్డు పట్టుకొని సెంజర్ల రోడ్డు మీద పోయి ఎర్ర బస్ ఎక్కుతున్నట్టే ఉండాలన్న పడతా.
అబ్బా
రవ్వా
ఏం చేస్తావు?
ఛార్జే లేదు పో.
ఎవలాడడం అడ్డననుకో గుండంలో స్నానం చేసి గుళ్ళ దూట కోయిలాగల కట్టేసి సాంబమూర్తి అయ్యగారి దగ్గరికి పోతే కొత్త దారుణం అయితే వెయ్యి పదహారులు ఆట, పాత దారుణం అయితే ఏడు వందల యాభై ఆట.
ఆ ఆ అంతే. ఆ
ఇక వెయ్యి పదహారులు వేల వస్తే గాని లింగధారణ చేయించుకొని వచ్చింది అనుకో, ఇక బొట్టు మీద బొట్టు మూడు బొట్లు పెట్టుకోవచ్చు, ముద్దుగా తిరగచ్చు.
ఆ ఆ ఆ ఆ
ఎర్రబాసు ఉన్నది మరి ఇప్పుడు ఇప్పుడున్నది ఎర్రబాసు.
ఆ పల్లె వెలుగు లేదా ఎక్స్ప్రెస్లు నడతాయి వరంగల్.
ఉన్నది ఉన్నది అంతే.
నువ్వు అన్నమంటే అందరికి తెలియక ముందు ఇంత తినిపోయి అక్కడ బాగా ఏడుతావు.
సరణయ్య బయలేరు కొన్ని కోసినా బాగా రేసినా ఓ బాటలంత మందు తెచ్చినా ఇక తాగుద్దా నీ తాగుబోతు నీ తల పండు
ఆ ఆ
నువ్వు తినవా?
వాళ్ళగా.
నెరిపడతావు నువ్వు.
ఎవరు సచిన వాళ్ళు ఇంటికాడ ఉన్నాడు అంగనట నేను తినన్నట పోయి తిండి కాగిదాలు నువ్వు తినవా?
ఇక నువ్వు తింటే తిను, లేకుంటే లేదన్నాడు. ఆయన బాగా తిన్నాడు, బగారు తిన్నాడు, మంచిగా తాగిండు, తిన్నాడు.
ఆ ఆ ఆ
మెల్లంగా పోయి ఊళ్ళో అందరితో చెప్పిన అప్పుడు నేను పోయి మా అమ్మాయి దగ్గర పోయి ఏడుస్తా
అందరు వేయరు అక్కడ చూస్తారు, మంది అందరికి ఎరకైంది, మంది అందరు వేయరు.
చెప్పిన ముందుగాలే. మరి పవకారం ఉండ కొడుకు అయ్యో మందికి చూడను ఆయన మిండని చిన్న ఆయన నిలిచినట్టు లబ్బ లబ్బ గుద్దుకుంటా మొత్తుకుంటా కన్న తండ్రి వేడికి ఉరికి వస్తున్నాడే ఓ తల్లులారా.
ఆ ఆ
నీ ప్రాణం ఎట్లా అయిందే డాడీ? నువ్వుగా గ్రూపులో ఉన్న లక్ష యాభై వేలు తీసుకొచ్చినావు, ఎవరికిచ్చి పోయినవే? అవ్వో
అలా చూడు
అవి వస్తాడు వస్తాడు వస్తాడు.
నీకు కొడుకంటే నీకెంత ప్రేమ ఉండరే డాడీ.
కంచె పెట్టురి నువ్వు.
ఓ డాడీ.
దాని
అరే బుజ్జి
ఓయ్ ఉన్నది ఉన్నది
ఏందయ్యా ఉన్న
గదేదే
ఉన్నది ఉన్నది.
తెచ్చినాడు మలిగాడు.
అదో ఇది నాకు ఇంత చేసుకుంటేనే మంచిగా ఏర్పడుతుంది.
మలిగా
అవ్వా నీకు ఇంతగానే ఎడతంటే నాకెవరు కడుపు సల్ల ఎత్తలేరే అవ్వో.
దగ్గర ఉన్నది, అది వచ్చింది.
అయ్యే ఒకటి ఒకటి పెట్టేస్తే మంచిగా అయిపోతుంది.
ఏమొస్తలేరు నన్ను అసలుకే. బాబా దగ్గత్త దగ్గి దగ్గి దేవుడత్త మింగు కడుపులో అసలు ఉంటుంది.
మెల్ల గీత ఎప్పుడు తిన్నారో బిడ్డలు?
బాగా చల్లబడ్డా.
సురుకు అన్నది కదా నీకు నా ముందు
నీళ్ళు కలపలేదారా
అదే నీళ్ళు
నీళ్ళు కలపలే.
మల్లిగా?
నీళ్ళు పోయలేదా మరి?
కచ్చ కచ్చ
ఓ
అది పైసలు పెట్టింది కాదా, పని చేస్తుంది.
నువ్వు గప్పు కాదాలు ఎక్కడ పెట్టిపోతివే అవ్వా. ఓ నానా, నీ పేరు మీద మొన్న యాభై వేలు ఎల్ఐసి కట్టినావు. ఆ ఎల్ఐసి బాండ్ పేపర్ ఎక్కడ పెట్టి పోతివే డాడీ. ఓ అవ్వా.
అయ్యా బాగా ఏడవకు.
ఓ నీ శివుడి పాడవాడ కండ కండ తీసి గాలైన వారెత్తాను ఏందిరా దిక్కుమాలి కూడా.
మరి పవగారు ఉండ కొడుకు ఏడువంగా ఏమన్నారు కొంతమంది ప్రజలు?
ఆ
అయ్యా ఇవాళ నీ చెల్లు ఉన్నదయ్యా నీ ఆ ఓ
అయ్యా బల్లాన రాజా, ఇక నువ్వు ఎడుతున్నావు గాని నీ అవ్వయ్య రాజులు చచ్చిపోయిర్రు.
ఆ ఆ ఆ
ఆఖరి సూపన్న నీ చెల్లె అవయ్య ముఖం చూసుకుంటది.
ఆ
ఇంత నీ చెల్లెకు మతలావు అయ్యా.
చెల్లెను వరకు నా ఇన్న గుండెలు గుబెళ్ళు ఉన్నాయి, కారిదాలు తల్లు ఉన్నాయి.
ఆ
నా చెల్లె అచ్చన నా అవ్వ మీద పడి ఏడుతుంది. నా అవ్వ మీద బంగారం ఉన్నది, ఆ బంతి పువ్వారం ఉన్నది, నక్లేసు హరం ఉన్నది, ఒడ్డాలు ఉన్నాయి, చెవుల కమ్మలు ఉన్నాయి.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇవాళ నా చెల్లి వచ్చేంటే నా నా అవ్వ మీద పడి ఎడువిసి ఇవాళ తొమ్మిది రోజుల ఖర్చు పెట్టి నా అవ్వ మీద ఉన్న బంగారం అంతా వంట పోతుంది. అదే కాకుండా ఆ రోజు రూపాయి లేదు నేను, మళ్ళీ ఇంటికి వంట పోతుంది, బంగారం వంట పోతుంది. మరి మెల్లంగా ఏమనుకున్నాడు వాడు, బల్లాన మహారాజు అద్దె అంటే నా ఇజ్జత పోతుంది అనుకున్నాడు. శంకరోడా అరే
అయ్యా బాచన్
ఏ ఏడవకు అనేదాన్ని ఉంటే చెప్పు కొంచెం చక్కగా చెప్పు.
ఏ
ఏడవకు.
ఎందుకు ఏడతారు అయ్యా?
మా కన్న తల్లి మా కన్న తండ్రి ఇద్దరు చచ్చిపోయారు.
ఆ
నా చెల్లె దగ్గర పో, నా చెల్లె దగ్గర పోయి నువ్వు మీ అబ్బాయి చనిపోయారు, మీ అన్నగాడు కూడా బాగా ఏడుతాండు, ఏడిసి ఏడిసి నిలబడ్డాడు,
పోతా
అబ్బా
ఓ చెల్లె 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 నిన్నే కలవరిస్తాండు అని చెప్పి తీసుకొని రాపో.
ఆ ఆ
పోనా? మరి నాకు ఛార్జ్ ఇస్తే పోతా. అట్టిగా బస్సు ఇప్పుడు ఫ్రీ అయితే కాదు నాకు.
నీ పిల్ల మూడో ఇక్కడ చచ్చిపోయిన అడుగుతారా?
ఏది
వీళ్ళని ఇంట్లో పోతానా, బీరో తానా ముడతానా?
ఎవరో బాధలు అడిగి
అయ్యో కోరుతలేవు మరి, ఓ కళ్ళద్దాలు నా ఎంబడే పడ్డా చిరసాదాయే
ఇగో ఎంబడి వాడు కాదు వాళ్ళు, లేవట్టెత్తేస్తారు. కులం కులం ఒక్కటే లేవట్టెత్తేస్తారు.
ప్రేమ ఉంటే పట్టుకోండి.
గొల్ల ఇల్లు గౌన్లో
గౌన్లోలే
ఎత్తేస్తారా ఎరుకోల్లా?
పెరుకోలా
ఆ గౌన్లో ఇక్కడ ఉంచనే ఉంచరు వాళ్ళు.
ఏమో మరి ఎందుకో ఎందుకో వృధం ఎడతారు వీళ్ళ సాలు కోలు బుక్కితే వాళ్ళ జోలిగా నవా వార్త వేరు. నేను
అలా ఊరికే అట్టివి ఏ నీ ఉచ్చగాని ఫోన్ పిచ్చిలేస్తుంది.
నేను వచ్చి చదువుతా ఊరు కొడుకు హైరే ఇగో ఇగో ఇరవై రూపాయలు ఇస్తానా,
నీ ముఖంలో పెట్టుకో.
ఆ ఇరవై రూపాయలు ఏం చేసుకోమన్నావు?
ఏం చేసుకుంటా అయ్యా?
నువ్వు పోంగా మనం పోయేతో వాళ్ళు ఏమొచ్చింది రాంగా మన గంగిపల్లి ఉన్నదా, గంగిపల్లి తలలో పో,
ఏమొచ్చింది? గంగిపల్లి.
ఆ
బాగా తాగు, పొద్దుకంగా వచ్చి నా చెల్లె దగ్గర పోకు నువ్వు, నా దగ్గరికి వచ్చి ఊళ్ళంతా మంది చూడంగా ఏమంటావు, అయ్యా నీ చెల్లె రానన్నది, మీ అబ్బాయి చచ్చిపోయారంటే పెళ్ళి అయినప్పుడే వాళ్ళు నా అబ్బాయి కాదు, వాళ్ళు ఆ రోజు నా పెళ్ళి అయినప్పుడు అందరూ చచ్చిపోయారు, ఎవరు లేరు, నా అన్న చచ్చినా రాను, నా అబ్బాయి చచ్చిపోయినా రాను, నా అయ్య చచ్చిపోయినా రాను, నీ తీర్థయాత్రలు పోతానని చెప్పి రాయో.
ఏమన్నా? ఇరవై రూపాయలా? నా దగ్గర ఉన్నాయి, నేనే ఛార్జ్ పెట్టుకొని పోతా, ఉంచుకోపో. నా పేరు మీద ఇంకో ఇరవై కలిపి ఓ నైట్ తాగుపో.
అరే నలభై రూపాయలు కత్తారా?
ఇంకో ఇరవై ఏం పోతారా పో.
పోయి చెప్పి రాపో.
ఆగో సుంకరి మల్లిగాడు శరణయ్యా నేను పోతున్నానని మందులకెళ్ళి వేయిండు. పొద్దుగాల వేయినోడు పొద్దుగాలాక ఖాతాలల్ల కళ్ళు తాగిండు. సాయంత్రం సందవడంగా మందందరూ మాలు ముందటుండంగా మంది లోపలికి వచ్చిండు. అయ్యా బల్లాన మహారాజా, నీ చెల్లె ఇంద్రవతి ఏడుకత్తది, నీ బావ ఇంద్రసేన మహారాజు ఏది కత్తడయ్యా?
నా చెల్లె వస్తుందా?
అవ్వయ్య చచ్చిపోయినా రాను, అన్నగాడు చచ్చినా రాను, వదిన చచ్చినా రానని మాట పలికిందయ్యా. నీ చెల్లె బావ తీర్థయాత్రలు పోతున్నారాట, మీ ఇంటికి రానన్న రాని మంది లోపల మల్లయ్య చెప్పుతున్నాడు. ఓ తల్లులారా,
మంచి పని రాలే, నాకు సంతోషం.
మందిల మల్లయ్య మాట వలకంగా దేవు బిడ్డరా బిడ్డలు కొంచెపోయి బిడ్డల్లో పెట్ట అవ్వయ్య చచ్చిపోయినా రానని మాట ఎట్ట వలికింది. దాని తీర్థాలు పాడుబడిన నరం లేని నాలుక నాలుగు రకాలు మాట్లాడుతున్నారు. కానీ అవ్వ చచ్చిపోయిన సంగతి బిడ్డకు తెలవదాయే, అయ్య చచ్చిపోయిన సంగతి బిడ్డకు తెలవదాయే. మధ్యలో చెల్లి వాడితే అచ్చే మల్లిగాడు చెప్పబాయే. పొద్దుగాల చచ్చిపోయిన వాళ్ళు దా పట్టు పట్టురా, సాయంత్రం అయితే సంద పీరి అవుతుందా అని అటుపటు అన్నారు. పది మంది కలిసి మేదరింటికి పోయి రెండు నెలలు వారు అడ్డాలు తీసుకొచ్చి ఆటలు పాటలు తయారు చేసి జోడు పాటల్ల నేపాల మహారాజు సుందరదేవిని పెట్టుకొని కన్న కొడుకు బల్లాన మహారాజు కడుపు లోపల ఎత్త చల్లారుతున్నది. మీరు కూడా మంది లోపల అగ్గి పట్టుకొని నలుగురు నలుగురు ఎనిమిది మంది పాటలు ఎత్తుకొని గోవింద గోవింద అని.
ఏ.